సరే, వరుస Police characters తర్వాత కొత్తగా ఈసారి మళ్ళీ మళ్ళీ కొంచెం మళ్ళీ పాత నవీన్ చంద్ర చూస్తున్నాం మళ్ళీ.
Hi sir. Sir thank you sir.
అయితే మీ గత చిత్రాల్లో ఎక్కువ శాతం మీరు పైనుంచి పోలీస్ క్యారెక్టర్గా ఆ కేసును పరిశోధించే పోలీస్ క్యారెక్టర్ కనిపించారు. ఇందులో ఈసారి మర్డర్ కేసు మీ మీదనే ఉంది. ఏం డిఫరెంట్ ఎలా అనిపించింది మీకు ఆ ఎక్స్పీరియన్స్? ఎందుకంటే కొంచెం గ్యాప్ తర్వాత ఇలాంటి క్యారెక్టర్.
లేదు సార్, రాజారవీంద్ర గారు పోలీస్ డ్రెస్ వేసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే నా నేను వేసుకోవాల్సిన ఇప్పుడు డ్రెస్ ఆయనకి వెళ్ళింది. అండ్ ఆయన్ని చూస్తుంటే అబ్బా అది నేను కాదు, అది ఆ పోలీస్ నేను కాదు, ఆ పోలీస్ నేను కాదు అనుకున్నా.
మీ డ్రెస్ ఆయనకి ఇచ్చినట్టున్నారు.
బట్ ఇందులో చాలా చాలా ఎలా చెప్పాలి సార్ అంటే ఈ ఈ క్యారెక్టర్ చాలా కాంప్లెక్స్ క్యారెక్టర్ అండి. ఒక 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 హస్బెండ్ ఒక ఫ్యామిలీ కోసం నిలబడితే, అంటే నిలబడితే ఇన్ సెన్స్ ఇక్కడ ఇక్కడ ఏదో వాయిలెన్స్ లేకపోతే ఫౌల్ లాంగ్వేజ్ యూస్ చేసో లేకపోతే ఇంటెన్స్ కాదు, ఇది ఒక చాలా హ్యూమన్లీ ఉంటుంది క్యారెక్టర్ ఇది. ఇప్పుడు కోపం వస్తే యూజువల్లీ మనం నా క్యారెక్టర్ ఎలా అంటే తగ్గించుకుంటాం, ఓకే పర్లేదు ఎవరైనా ఏ ఏమన్నా కూడా పర్లేదు అన్న. కానీ శాంతి క్యారెక్టర్ అలా కాదు, ఇలా చెప్పేస్తుంది అనమాట. లైక్ రియల్ లైఫ్లో రాజా రవీంద్ర గారు లాగా. So middle class character ఇది.
So typical middle class meant
అండ్ చాలా రిలవెంట్గా ఉంటుంది సార్. అండ్ మీరు మీకు ఫీల్ అవుద్ది by the end of the film you feel that these two characters వాళ్ళ జర్నీ ఈ టైం లైన్లో వాళ్ళకు ఆ అడ్రినల్ రష్ వచ్చిన జర్నీ మీరు థియేటర్లో ఫీల్ అవుతారు.
సార్. అలాగే ఇంతకుముందు డైరెక్టర్ అనిల్ విశ్వనాథ్ గారు చెప్పినట్టు ట్రైలర్ చూస్తుంటే, టీజర్ ట్రైలర్ చూస్తుంటే మనకి ఎట్లా ఉందంటే ఒక మినీ దృశ్యంలా కనిపిస్తుంది. అంటే ఒక ఫ్యామిలీ నుంచి కాపాడుకోవడానికి ఒక మిడిల్ క్లాస్ అతను ఏం చేశాడు అన్నది పాయింట్ లాగా కనిపిస్తుంది. అది మీకేమన్నా డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అలా అనిపించిందా మీకేమన్నా?
లేదు సార్, అలా అనిపించలేదు. కాకపోతే I'm I'm happy that ఒక గొప్ప సినిమాకి కంపేర్ కంపేర్ చేశారు. Thank you so much. ఏం లేదు సార్, మన ఫ్యామిలీ విషయానికి ఎవరైనా వస్తే అది ఎలాంటి వాళ్ళైనా దానికి స్టాండ్ తీసుకోవడానికి రెడీ అయిపోతారు సార్. It's not physical స్ట్రెంగ్తా లేకపోతే I'm a big person small person కాదు, బట్ స్టేట్ ఆఫ్ మైండ్ మన ఫ్యామిలీ అనే విషయానికి వస్తే మనం ముందు ఉంటాం. సో అలాంటి ఒక క్యారెక్టర్ ఇది, అంతే అండి.
సార్ రాజా రవీంద్ర గారు, సార్ ఇంతకుముందు మీరు చెప్పారు నటించలేదు ఈ సినిమాలో అని, అంటే రియల్ లైఫ్ క్యారెక్టర్ దగ్గరగా ఉంది ఏమన్నా మీకు? ఎట్లా
ఆ?
రియల్ లైఫ్ క్యారెక్టర్ ఏమైనా దగ్గరగా ఉంది నటించలేదు చెప్పారు మీరు ఇంతకుముందు,
అంటే ఆ క్యారెక్టర్ నటిస్తే సినిమా పోద్దండి. రియల్ లైఫ్ నేనేం పోలీస్ ఆఫీసర్ కాదు కదా.
అని మీరు నటించలేదు అన్నారు కాబట్టి అడిగాను.
అదంటారా? అవును, రియల్ లైఫ్ లాగే ఉంటుంది.
ఏంటి సార్ ఆ పోలీస్ క్యారెక్టర్ మిగతా బిఫోర్ చేసిన పోలీస్ క్యారెక్టర్ దీనికి డిఫరెన్స్ ఇది అంతా మిమ్మల్ని అట్రాక్ట్ చేసింది మిగతా?
అంటే అండి ఇది బిహేవ్ చేయాలి, యాక్ట్ చేస్తే ఇది డిఫరెంట్ క్యారెక్టర్ టోటల్గా సినిమా కథ అలా ఉంటుంది.
Okay sir, all the best, thank you.
Thank you, thank you, thank you.
Naveen Chandra garu, hi. Hi, this is Sharath from Telugu అండి.
హాయ్ హాయ్ శరత్.
మీరు probably I think two thousand five or two thousand six start చేసినట్టున్నారు acting, and two thousand twelve Andala Rakshasi కొంచెం మీకు బ్రేక్ వచ్చింది కదా.
అవును అవునండి, అవును,
అండ్ మీరు అప్పుడు స్టార్ట్ చేసి అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్ని ఇయర్స్ అవుతుంది కదా, లైక్
సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది.
Why don't అంటే మీ తర్వాత సినిమాలకు వచ్చిన వాళ్ళు కావచ్చు, తర్వాత కూడా చాలామంది స్టార్స్ అయిన వాళ్ళు కావచ్చు, మీరు why don't you focus on why I'm అని ఏమన్నా అనిపిస్తుందా ఎప్పుడైనా? అంటే మీ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా, తర్వాత సినిమాలు స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద స్టార్స్ అవ్వడం కూడా జరిగింది కదా.
ఏం
మీరు ఇన్ని ఇయర్స్ నుంచి యాక్టింగ్లో ఉన్నారు, why that అంటే ఆ ఆ స్టారిజం ఇది అంతా మీరు ఎప్పుడైనా ఫోకస్ చేద్దామని ఏమన్నా అనిపించింది?
లేదు, ఫోకస్ చేయాల్సిన అవసరమే లేదండి. I'm so happy, ఎందుకంటే the way I started, the way I'm here, it's because of audience. God is being kind to me and the talented directors, debut directors అయినా డెబ్యూట్ ప్రొడ్యూసర్స్ అయినా, they they are willing to work with me. So ప్రతి సంవత్సరం ఒకటి రెండు సినిమాలు చేస్తూనే వచ్చాను. సిక్స్టీన్ ఇయర్స్ ఇక్కడ దాకా ఉన్నానంటే I'm so happy. I'm నాకు నిజంగా గ్రాటిట్యూడ్ ఉంది. I'm happy where I am, super. And at the same time మీరు చెప్పినట్టు నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు, నాతో ఉన్న వాళ్ళు స్టార్స్ అయిపోయింది, that's very good for them. నిజంగా హ్యాపీ ఎవరికి జరిగిన. ఇప్పుడు నా ఇప్పుడు నాకు వై అనేది మీరు నన్ను అడుగుతున్నారు కదా, the same time you can't ask all why అనేసి. Why? Because see, every one has their journey. ఒక్కొక్కరి జర్నీకి ఒక్కొక్క ఒక్కొక్క కైండ్ ఆఫ్ సక్సెస్. ఇప్పుడు నా నే చాలామంది నాకు స్టార్గా చూపించాలా లేకపోతే ఆ బిహేవియర్ అలా ఉంటే నేను స్టారా అని తెలియదు. But what I'm today with this Show Time, this is my latest film, say like twenty two thousand six నుంచి ఇప్పుడు దాకా this is my show time, right? What I'm here, I'm very happy. I'm thankful to God that what is giving me and what is gonna give me more. I'm very happy. Thank you.
And మీరు ఇందాక చెప్తూ అనిల్ సుంకర ప్రొడక్షన్స్ ప్రెజెన్స్ అని చెప్పి మీరు మెన్షన్ చేసినప్పుడు అన్నారు లాస్ట్లో స్పీచ్లో కూడా పెద్ద ప్రొడక్షన్ హౌసెస్కి వీటికి మీరు పెద్ద ప్రొడక్షన్ హౌసెస్లో చేశారు, సినిమాలు చేశారు, ప్రామినెంట్ రోల్స్ కూడా చేశారు.
అవును అవునవును అవును.
బట్ why don't అంటే ఒక పెద్ద ప్రొడక్షన్ హౌసెస్, పెద్ద సినిమాలు ఇలా ఒక ఫోకస్. ఇప్పుడు నవీన్ చంద్ర గారు లెవెన్ మంచి అప్రిసియేషన్ వచ్చింది, లైక్ రీ రిలీజ్లో మంచి అప్రిసియేషన్ వచ్చింది, ఇప్పుడు షో టైం ఇది కూడా చాలా మంచి కంటెంట్ అనిపిస్తుంది. Why don't you you have connections with every production houses మాట్లాడుతుంటారు, <laughs> so why don't you think those things అంటే?
లేదండి, every connection <laughs> no. See, no, the production house should have a story కదా.